హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మార్గశిర వ్రత విశిష్టత గురించి, నైవేద్యాలు, పూజా విధానం గురించి తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. పూజలు, వ్రతాలు హిందూ సాంప్రదాయంలో భాగం. ముఖ్యంగా శ్రావణ మాసం మొదలుకొని మాఘమాసం వరకు ఎన్నో పూజలు, వ్రతాలు చేసుకుంటూ ఉంటాం. ఈ క్రమంలో మార్గశిర మాసంలో విశేషంగా చేసుకునే మార్గశిర లక్ష్మీవార వ్రతం గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేయడం మనకు తెలిసిందే. అయితే మార్గశిర మాసంలో గురువారాలకు అత్యంత ప్రాధాన్యం ఉంటుంది. ఈ మాసంలో ప్రతి గురువారం లక్ష్మీ వ్రతం చేస్తే ఆ దేవి కటాక్షం లభిస్తుందని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. మార్గశిర మాసం అంటే స్వయంగా తానే అని శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగములో చెప్పినట్లుగా తెలుస్తుంది. మార్గశిర మాసం మహావిష్ణువుకు చాలా ఇష్టమైనటువంటి మాసం. మార్గశిర మాసంలో గురువారాలకు ప్రత్యేకత ఉంది. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా మన పురాణాలు తెలిపాయి. విశేషించి ఏ స్త్రీ అయినా మార్గశిర లక్ష్మీ వారాలు అనగా గురువారాలు ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో వారికి జీవితంలో దారిద్ర్య బాధలు, అలక్ష్మి ఉండదు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అనగా ఆరోగ్యము, కుటుంబము నందు సౌఖ్యము, సౌభాగ్య ప్రాప్తి, సుఖము, ఆనందము, ధనము అని అర్థము. రెండు వేల ఇరవై నాలుగు మార్గశిర మాసంలో మనకు నాలుగు గురువారాలు వచ్చాయి. మార్గశిర మాసంలో చేసే మార్గశిర లక్ష్మీవార వ్రతంలో భాగంగా ఒక్కో వారం ఒక్కో నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించాలి. మొదటి గురువారం బియ్యం, పెసరపప్పు, నెయ్యి కలిపి వండిన పులగం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. రెండవ గురువారం మినపప్పు బియ్యంతో చేసిన అట్లు, తిమ్మనం అంటే బెల్లం పాకాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. మూడవ గురువారం బెల్లం బియ్యం పిండితో చేసిన అప్పాలు, పరమాన్నం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. నాలుగవ గురువారం చింతపండు పులిహోర, గారెలు లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. మార్గశిర లక్ష్మీవార వ్రత ఫలం. ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ స్త్రీ సకల సంపదలు, భోగభాగ్యాలతో ఇహలోకంలో సర్వసుఖాలు పొంది అంత్యమున మోక్షం పొందునని శాస్త్రవచనం. రానున్న మార్గశిర మాసంలో మనం కూడా మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిద్దాం. లక్ష్మీ కటాక్షాన్ని పొందుదాం. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః.